హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే మా ఇంట్లో తొలి ఏకాదశి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామా అన్నది నేను ఈరోజు మీ అందరితో షేర్ చేస్తున్నాను. సో చూడండి, వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్, షేర్, కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఎర్లీ మార్నింగ్ అంటే అంత ఎర్లీ మార్నింగ్ ఏం లేవలే, కానీ రోజు మీద ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకున్నానండి. ఈ లోపు మా మమ్మీ అయితే కుడుములై చేసింది దేవుడి దగ్గరికి. సో మా పేరెంట్స్ మేము అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పేసి అంటే మేమైతే జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఎంత బాగా అనిపించిందో, అసలు కుదురుతుందా కుదరదా అని చాలా అనుకున్నాము వర్షంలో. బట్ అనుకోకుండా దేవుడి దర్శనం జరగాలి అని రాసి పెట్టుంటే ఆ టైంకి జరిగిపోద్ది అంటారు కదా, సో అలానే అయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదేంటి ఇంకా మా వారు ఒకళ్ళే అయితే మిస్ అవ్వారనమాట. ఇంకా ఈ టెంపుల్ విజిట్లో అయితే మేము అందరం వెళ్ళామండి. ఇంకా ఇక్కడ మనకి ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ కూడా అలౌడ్ ఏమో. అందరూ ఎంత బాగా తీసుకుంటున్నారో అసలు మేము కూడా అలానే తీసుకున్నామండి వీడియోస్ అవన్నీ కూడాను. చాలాసేపు అయితే ట్రై చేసి మంచిగా వచ్చేలాగా ప్లేస్, లొకేషన్స్ ఇవన్నీ చూసుకుని మరీ తీసామన్నమాట. దేవుడి దగ్గర కూడా తీసుకున్నాము, బాగా వచ్చింది, మీ అందరితో కూడా షేర్ చేద్దాము నేను అని చెప్పేసి అనుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే వీడియో అంతా కూడా తీసానండి. టెంపుల్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అంటే ఇది ఏ ప్లేస్లో అని అంటే ఇదేంటి ఏరియా వచ్చేటప్పటికి బొల్లారం అండి, కానీ చాలా ఫేమస్. చుట్టుపక్కల జనం అది కూడా బాగా వస్తూ ఉన్నారనమాట. ప్రీవియస్గా కూడా నేను ఒకసారి వెళ్ళాను, బట్ ఓకే అప్పుడు ఇంత క్రౌడ్ అది కూడా ఏం లేదు. మళ్ళీ తర్వాత మా మ్యారేజ్ డేకి కూడా వెళ్ళాము, అంత క్రౌడ్ ఏం లేదండి. సో దర్శనం అది కూడా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే జరిగింది. సో ఇంకా నా డ్రెస్ అది ఎలా ఉంది అన్నది కూడా మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాదైతే చిన్నప్పటి నుంచి కంప్లీట్గా స్ట్రైట్ హెయిర్, బట్ ఎలా అయిందో ఏమో తెలీదు, మధ్యలో అయితే నాది కర్లీ హెయిర్లా అయిపోయింది అంతా కూడాను. సో ఏమంటారు అంటే పెద్దవాళ్ళు అయితే, మా అమ్మమ్మ అయితే స్ట్రైట్నింగ్ చేయించుకుంటాను అంటే సిరంటుకునేటప్పుడు ఇలా సిరి జుట్టే వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. మేబీ ఇది నిజమో మరి ఏమో తెలియదు నాకైతే, మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. బట్ నా హెయిర్ అయితే చాలా లాంగ్ ఉండేది, ఇప్పుడు కొంచెం నేను కట్ చేసి సగం, కొంచెం పాడే సగం అలా అవ్విందనమాట. ఇంకా ఇదేంటి ఎత్తులో ఉంటుంది కొంచెం టెంపుల్ అయితే, అందుకని ఫొటోస్కి వీటికైతే చాలా బాగుందండి. అసలు నిజం చెప్పాలంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా ఫొటోస్కి వీడియోస్కి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళే అంతా కూడాను. సో మేము కూడా అలానే చేసామన్నమాట. ఇంకా నేనైతే చెప్పేదేముంది, ఆల్రెడీ షార్ట్స్లో అయితే చిన్న చిన్న షార్ట్స్ అప్లోడ్ చేశాను కదండి నేనైతే. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను కదా, అప్పుడు మేబీ మీకు ఒక ఐడియానే వచ్చి ఉంటుంది ఏ టెంపుల్ విజిట్ చేశాను అని చెప్పేసి. సో ఇదే అనమాట ఫుల్ లెంత్ వీడియో అయితే ఆల్మోస్ట్ పెట్టాలి ఇది. ఇంకా నేను ఎర్లీగా పెడుతున్నట్టే, దీనికన్నా బ్యాక్ తీసిన వీడియోస్ చాలా ఉన్నాయి, బట్ అవి ఏవి కూడా ఇంకా ఎడిట్ చేసి పెట్టలేదు. కానీ కొంచెం ఎర్లీగా ట్రై చేసి పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానండి.
సో ఎలా ఉంది ఏంటి అన్నది మీరైతే కామెంట్ సెక్షన్లో వీటిలో అయితే చెప్పాలి. ఆల్మోస్ట్ టెంపుల్ అట్మాస్ఫియర్ అంతా నేను కవర్ చేసి చూపించాలి అన్నట్టుగా మీకు చూపించాను. సో ఫైనల్గా ఎలా ఉంది ఏంటి అని మీరు చెప్పాలండి. ఇంకా ఇదేంటి ఏకాదశి మేము టెంపుల్ అయితే బాగా డెకరేషన్ కూడా చేసిందండి, అసలు చాలా బాగా చేశారు. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇంకా ఎత్తులో ఉన్న మీదట వెలుగు ఎక్కువ వచ్చింది, ఆకాశంకి దగ్గరగా ఉన్నట్టుంది. అసలు ఇంకా చెప్పలేని ఒక ఇదేంటి ఒక రకమైన ఎక్స్ప్రెషన్. అందరూ నేనే కాదండి, అందరూ కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఏమని అంటే అందరూ కూడా సేమ్ నాలానే ఫొటోస్ వీడియోస్ అవి ఇవి అని చెప్పేసి ఇది చేయడమే అండి. సో ఇంక ఇక్కడైతే నేను ఏదో చిన్న క్లిప్ వీడియో ట్రై చేద్దాం అన్నట్టు నేను వెనక సైడ్ తిరిగి ఉంటా, నువ్వు పిలువు మమ్మీ అప్పుడు బ్యాక్కి తిరుగుతా అని చెప్పేసి చేశాను. ఆల్రెడీ ఆ చిన్న షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. సో ఈ వీడియో అయితే నేను కొన్ని షార్ట్స్ కూడా అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే డెఫినెట్గా మీకు కనిపిస్తూ ఉంటాయి షార్ట్స్ కూడా. సో మీ అందరికీ అయితే ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను కంపేర్ టు అదర్ వీడియో. మా ఇంట్లో యాక్చువల్గా మా వారికి తప్ప మిగతా మా ఎవరికి కూడా వీడియోస్ అంత బాగా తీయడం రాదు. బట్ మా వారు వీడియోలు ఎక్కువ తీరు, ఫోటోలు తీయడానికి ఇష్టపడతారు కానీ వీడియోలు పెద్ద ఎక్కువ తీరండి. ఇదిగో చెప్పాను కదా నేను, అందరూ కూడా ఫొటోస్కి వీడియోస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అని. సో అలానే ఏంటో కింద నుంచి పైనుంచి పైనుంచి కింద నుంచి తెగ తీసుకున్నారండి అందరూ కూడా. నేను ఒకదాన్నే కాదు, మొన్నటి వరకు నేనే అనుకునేదాన్ని, నేను ఒకదాన్ని ఇలా ఉంటానా ఏంటి జనం అందరూ ఇంతేనా అని. బట్ రియాలిటీ ఏంటంటే అందరూ కూడా ఇప్పుడు అలానే ఉంటున్నారండి. అంతా సోషల్ మీడియా ప్రపంచమైన తర్వాత అందరూ ఫొటోస్ వీడియోస్ వీటికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వన్స్ దర్శనం అయ్యింది అని అంటే టకటక అందరూ ఫోటోలని వీడియోలని అదని ఇదని ఆల్మోస్ట్ అలాగే జరుగుతుంది. సో మీకు ఎలా అనిపించింది వీడియో అని మీరు కామెంట్ సెక్షన్లో చెప్పాలి. టెంపుల్ ఎలా ఉంది, లొకేషన్ ఎలా ఉంది అని చెప్పేసి చెప్పండి, ఓకేనా. ఇంక ఇక్కడైతే యాక్చువల్గా ఫస్ట్ అయిపోయింది మా దర్శనం. మళ్ళీ మా మదర్ బాబు లోపలికి వచ్చారు కదా అని మీరు ఉండండి నేను వీడియో తీస్తా అని చెప్పేసి అన్నాను. ఊరికే అయితే నేను అలా షూట్ చేశానండి వీడియోని. సో చూడండి, అంటే అందరూ కూడా ఇలా అని చెప్పేసి సో మేబీ ఇది పూరి జగన్నాథ్ అంటే స్వామి వారి విగ్రహాలు అన్నమాట. నాకు తెలిసైతే జగన్నాథ స్వామి కదా.
సో నాకు తెలిసింది నేను చెప్తున్నానండి, నేను సొంతగా ఏం చెప్పను కాబట్టి. సో వాళ్ళైతే మనకి ఇలా గంధంతో బొట్టు పెడుతూ ఉంటారు. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే గంధంతో బొట్టు పెడతారు, అది బాగుంటుంది. సో ఇదేంటి ఆ గంధంతో బొట్టు పెట్టినప్పుడు మన ఫేస్ మరింత బ్రైట్నెస్ వస్తుంది, ఎందుకో తెలీదు. టెంపుల్ డిజైన్ ఏంటి అంతా కూడా బాగుందన్నమాట. యాక్చువల్గా నేను ఇది ఇన్స్టా వీటిలో పోస్ట్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి తీయించుకున్న స్మాల్ క్లిప్స్ అండి కొన్ని అయితే కూడాను. సో ఆర్కిటెక్చర్ అంతా కూడా మీకు కూడా నచ్చిందా, బాగుందా టెంపుల్ వీడియో, నా వీడియో బాగుందా లేదా అన్నది మీరు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి, ఓకేనా? ఇంకా మా వాడు మా మమ్మీ కలిసి దిగారు, నేను మా మమ్మీ మా వాడు మొత్తం ముగ్గురం కలిసి అలా మొత్తానికి హడావిడి అయితే చేసామండి ఫైనల్గా. సో దర్శనం అయింది, అంతా అయింది కదా, మళ్ళీ అయితే మేము తిరిగి రిటర్న్ స్టార్ట్ అవుతున్నామండి. బట్ ఎప్పుడు కూడా టెంపుల్ మెట్లు దిగే వీడియో అనేది బాగా వస్తే బాగుంటుంది. ఓకే, నేను ట్రై చేశాను ఆ లెవెల్ బెస్ట్, బట్ అన్నీ కూడా బాగా రావాలని లేదు కదా. మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది మీరు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. ఏముంది అంతా కూడా నేను షో చేసి చూపించాను అని అనుకోవచ్చు, అఫ్ కోర్స్ అంతా అదే చేశాను అనమాట. సో ఫైనలీ టెంపుల్లో అయితే మేము అలా స్పెండ్ చేసామండి. వచ్చిన తర్వాత అయితే మా మదర్ పచ్చిశనగపప్పుతో వడలు అయితే వేశారనమాట. సో ఇదేంటి ఆ వడలు తినేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాం. సో మా జూలై మాసం జూపిటర్ ఇలా గడిచిందండి. అన్నిటికన్నా పేరెంట్స్కి టఫెస్ట్ ఏంటి అంటే పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళడం. అలాగే ఎలాగోలా కష్టపడి మా పేరెంట్స్ అయితే వెళ్తున్నారు, కానీ మేము మా అబ్బాయిని విడిచిపెట్టి ఉండడం అన్నది కూడా మాకు చాలా పెద్ద టాస్కేనండి. అసలు పేరెంట్స్కి అలా వదిలిపెట్టిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ సిచ్యువేషన్ ఏంటో. చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది వదిలి వెళ్ళినప్పుడు. అసలు నేను మా పేరెంట్స్ని వదిలినప్పుడు అలానే అనిపిస్తుంది, మహాబాబు మమ్మల్ని వదిలి వెళ్ళినప్పుడు నాకు ఇలానే అనిపిస్తుందండి. సో ఇంకంతే, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తే.